ఓం అరుణాచలేశ్వరాయ నమః. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో నేను అరుణాచల గిరి ప్రదక్షిణ గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అరుణాచల గిరి ప్రదక్షిణ చేయడం అనేది ఎంతో మహద్భాగ్యం ఉంటే తప్ప మనం ఈ ప్రదక్షిణ అనేది చేయలేము. అంతటి అదృష్టాన్ని నాకు ప్రసాదించిన ఈ అరుణాచలేశ్వరునికి నేను సదా ఎప్పుడూ రుణపడి ఉంటాను. ఓం అరుణాచలేశ్వరాయ నమః. అరుణాచల రాజగోపురం అన్నమాట. ఇది చూడడానికి చాలా అందంగా ఉంది. 4 రాజగోపురాలు అనేవి ఇందులో ఉంటాయి. మేము మొదటగా జున్నూరు నాన్నగారి ఆశ్రమానికి వెళ్ళాము. అక్కడ వెళ్ళి అక్కడ రూమ్ అనేది తీసుకున్నాము. ఇక్కడ పొద్దున్న టిఫిను, టీ, భోజనము, మధ్యాహ్నం సాయంత్రం భోజనం కూడా ఏర్పాటు చేస్తారు. మనకు కావాలనుకుంటే వెళ్ళొచ్చు. రూమ్కి 1000 రూపాయలు ఛార్జ్ చేస్తారనమాట. తర్వాత మేము ముందుగా అరుణాచలేశ్వర గుడికి వెళ్ళి అక్కడ అరుణాచలేశ్వరుణ్ణి దర్శనం చేసుకున్న తర్వాత గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేసాము. ముందుగా వెళ్ళి ఎటువంటి ఆటంకాలు లేకుండా గిరి ప్రదక్షిణ చేసేటటువంటి శక్తిని, సామర్థ్యాన్ని నాకు ప్రసాదించమని వేడుకుని గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేశాను. ఇది అక్కడ ఉండేటటువంటి బ్రహ్మతీర్థం అన్నమాట. ఇది చాలా మహిమాన్వితమైనది. ఇక్కడ స్నానం చేస్తే చాలా మంచిదంట. లేకపోతే కొన్ని నీళ్ళు మనం నెత్తి మీద చల్లుకున్నా కూడా చాలా మంచిది. ఇట్లా చేసిన తర్వాత మనం గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేయాలి. ముందుగా ఇక్కడ బ్రహ్మలింగం అనేది ఉంటుంది. ఇది మొదటి లింగం అన్నమాట. ముందుగా ఈ లింగానికి దండం పెట్టుకుని మనం ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేయాలి. మనం ఎక్కడైతే ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేస్తామో మళ్ళీ అక్కడ దాకా ప్రదక్షిణ అనేది మనం ఎండ్ చేయాలన్నమాట. ఇది ప్రధాన రాజగోపురం ఉంటుంది. అక్కడి నుంచి ఈస్ట్ వైపు నుంచి అక్కడి నుంచి స్టార్ట్ చేయాలి. ఇక్కడ నుంచి కొంత దూరం వెళ్ళంగానే ముందుగా ఇంద్రలింగం అనేది మనకి దర్శనమిస్తుంది. ఇలా 8 లింగాలు అనేది మనకి గిరి ప్రదక్షిణలో కనిపిస్తాయి. అష్టలింగాలు అంటారు. మొత్తం ఈ గిరి ప్రదక్షిణ చేయడానికి 14 కిలోమీటర్ల దూరం అనేది ఉంటుందన్నమాట. దీనికి మాకు 5 గంటల సమయం అయితే పట్టింది. తెల్లవారుజామున కానీ ఈవినింగ్ టైమ్స్లో కానీ ఈ ప్రదక్షిణ చేయడం చాలా మంచిది. ఎందుకంటే మనకి నడవడానికి కూడా చాలా అనువుగా ఉంటుంది, వెళ్ళడం కూడా చాలా సులభంగా అనిపిస్తుంది అనమాట. పొద్దున్న టైంలో, మధ్యాహ్నం టైంలో వెళ్తే ఎండగా ఉంటుంది కాబట్టి మనం అంతగా చేయలేము. వీల్లేని వాళ్ళు ఆ టైంలో అయినా చేసుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ కానీ సాయంత్రం కానీ చాలా ప్లెజెంట్గా ప్రదక్షిణ అనేది చేసుకోవడానికి అనువైన టైం అన్నమాట.
ఇట్లా ఫస్ట్ ఇంద్రలింగం అనేది వస్తుంది. ఇది దేవేంద్రుడు ప్రతిష్ఠించిన లింగం అంట. తర్వాత అగ్నిలింగం, దీన్ని చంద్రుడు ప్రతిష్ఠించాడు. తర్వాత యమలింగం, తర్వాత నైరుతి లింగం, తర్వాత వరుణలింగం, తర్వాత కుబేరలింగం, తర్వాత ఈశ్వరలింగం. ఇలా 8 లింగాలు అనేవి మనకి ఈ గిరి ప్రదక్షిణ చేసే 14 కిలోమీటర్లు కనిపిస్తాయి అన్నమాట. ప్రతి లింగం దగ్గర కూడా మనం వెళ్ళి దండం పెట్టుకుని గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ చేసి వస్తే చాలా మంచిదన్నమాట. ఈ 8 లింగాల్ని తప్పకుండా దర్శనం చేసుకోవాలి. వీటిని దర్శనం చేసుకోవడం వల్ల మనలో పాజిటివ్ ఎనర్జీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల 8 లింగాలను కూడా తప్పకుండా దర్శనం అనేది చేసుకోవాలి. మధ్యలో ఇంకా చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి. వినాయకుల వారి గుడి, అమ్మవారి గుడి, దక్షిణామూర్తి గుడి, కార్తికేయుడి గుడి, రాజరాజేశ్వరి అమ్మవారి గుడి, మధ్యలో కొన్ని కొన్ని ఆశ్రమాలు కూడా తగులుతూ ఉంటాయి. మనకు వీలైతే అవన్నీ చూసుకోవచ్చు. వీలు లేని స్థితిలో ఈ 8 లింగాలను దర్శనం అనేది చేసుకోవాలి. ఇట్లా మనకి 14 కిలోమీటర్ల దూరం అనేది పడుతుందన్నమాట. ప్రదక్షిణ చేసేటప్పుడు మనం సాక్సులు లేకుండా ప్రదక్షిణ చేయడం చాలా మంచిది. వీలు లేని వారు సాక్సులైనా ధరించవచ్చు. ఎందుకంటే చిన్న చిన్న రాళ్ళు అనేవి గుచ్చుకుంటూ ఉంటాయి. అందరూ నడవలేరు కదా, వీలు లేని వాళ్ళు సాక్సులైనా కూడా ధరించవచ్చు. లేకుండా చేస్తే ఇంకా చాలా మంచిది. మినిమం 5 గంటల టైం అయితే తప్పకుండా పడుతుంది. అయితే తర్వాత కుబేరలింగం అయిన తర్వాత మనకి చాలా ఇంపార్టెంట్ అయినది మోక్ష మార్గం అన్నమాట. ఈ మోక్ష మార్గం అనేది కుబేరలింగం తర్వాత కొద్ది దూరం వెళ్ళాక మోక్ష మార్గం అనేది మనకి దర్శనమిస్తుంది. ఈ మోక్ష మార్గం ద్వారా మనం వెళ్ళినట్లయితే మనకి మోక్షం అనేది లభిస్తుంది అంటారు. ఇది తప్పకుండా వెళ్ళాల్సిన గిరి ప్రదక్షిణలో ముఖ్యమైన భాగం అన్నమాట. మోక్షలింగం ద్వారా ఇక్కడ చాలామంది వెళ్ళడానికి భయపడుతూ ఉంటారు. ఇది చూపిస్తున్నాను కదా, అదే మోక్ష ద్వారం అన్నమాట. ఇది రోడ్డుకి కుడివైపున ఉంటుంది. కుబేరలింగాన్ని దాటిన తర్వాత కొద్ది దూరంలో ఈ మోక్ష మార్గం అనేది కుడివైపున ఉంటుంది. రోడ్డుకి లింగాలన్నీ ఎక్కువ ఎడం వైపున ఉంటాయి, ఇది మాత్రం కుడివైపున ఉంటుంది. ఇందులోంచి వస్తే మాత్రం మోక్షం లభిస్తుంది అంటారు. కొందరు వెళ్ళడానికి భయపడతారు. భయం లేకుండా వెళ్తే మంచిది, భయపడే వాళ్ళు వెళ్ళకుండా ఉంటే మంచిది. కాకపోతే వెళ్ళాల్సింది. చాలామంది లావుగా ఉన్నా కూడా దీంట్లోంచి ఎంత లావుగా ఉన్నా కూడా మోక్ష మార్గం నుంచి వస్తారు అని చెప్తారు. ఇట్లా లింగాలన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్గా ఈశ్వరలింగం అనేది ఉంటుంది. దీంతో మనకి లింగాలన్నీ అయిపోతాయి. తర్వాత మనం ఎక్కడైతే ముందుగా స్టార్ట్ చేసాం కదా గుడి దగ్గర నుంచి, అక్కడికి వచ్చేసి ఎండ్ చేయాలి. ఇంతటి మహద్భాగ్యాన్ని నాకు కల్పించిన ఈ అరుణాచలేశ్వరుడికి నేను సదా రుణపడి ఉంటాను. నాకైతే చాలా సులువుగా అయిపోయింది, చాలా బాగా కూడా అనిపించింది. మనం ప్రదక్షిణ చేసేటప్పుడు అరుణాచల శివ అరుణాచల శివ అంటూ ప్రదక్షిణ చేయాలి. చాలా నా ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఆ అరుణాచలేశ్వరుడు నాకు పునర్దర్శనాన్ని కూడా ప్రసాదించాలని కోరుకుంటున్నాను. ఓం అరుణాచలేశ్వరాయ నమః.